Good morning sir.
ఏ ఊరు నుంచి మాట్లాడుతున్నారు?
Bengaluru sir. Sir, నేను రెండు నెలల నుంచి వాడుతూ ఉండాను సార్. psoriasis ఉండే మా అత్తకి, అది పోయింది సార్. కాళ్ళ పుళ్ళంట్లా ఉండే సార్, అదంతా పోయింది. నాకి కా కణ్ కింద బ్లాక్ గా ఉండే సార్, అద బ్లాక్ అంతా పో పోతా ఉంది సార్.
ఆ.
ఇది పుల్పురి అని చెప్తారు కదా, చిన్న చిన్నగా ఉండే, కన్నడలో పుల్పురి అని చెప్తారు, అదంతా పోతా ఉంది. ప పన్నెండు వర్షం నుంచి హైబీపీ ఉండే సార్ నాకు, అదంతా కమ్మి అయిపోయింది సార్. నాకు గ్యాస్ట్రిక్ ఉండే, అది పోయింది. మోషన్ ప్రాబ్లమ్ ఉండే సార్, అదంతా కమ్మి అయింది సార్ నాకు. మా అమ్మకు ఇస్తా ఉన్నాను, వాళ్ళకి జాయింట్ పెయిన్ ఉండి ఆమెకి వాళ్ళకి అర్థ నెక్స్ట్ రిజల్ట్ ఇస్తాను సార్ వాళ్ళది. Thank you sir.
me- me- Kannada మాట్లాడుతుంటారు, అలాంటిది మేడం కష్టపడి మనకు తెలుగులో తనకు వచ్చిన తెలుగులో చెప్పేశారు. Very good.